ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్దామని వీడియో చేస్తున్నా. ఈ ప్లేస్ మీకు తెలుసు కదా. ఉయ్యాలు ఊగుదామని కూర్చున్నాను, దెయ్యం వచ్చేసి దిష్టి పెట్టిపోయింది. నాకు తలనొప్పి వస్తుంది ఫ్రెండ్స్. అందుకే నాకు దిష్టి తీసుకోవడానికి నిమ్మకాయలు ఒక గింజ, ఇంకా బాదం పీసులో సగము, ఇంకా ఏ పొరక పుల్లలో ఒక అద్దము, ఇంకొచ్చేసి కోడిగుడ్లో ఒక అద్దము, ఇంకొచ్చేసి కుంకుమ ఏమో ఒక దోసెడు, పసుపు ఏమో ఒక ఏమంటారబ్బా ఒక పిరుగుడు కావాలా ఫ్రెండ్స్. ఇంకా వీలైతే ఒక నాలుగు నిమ్మకాయలు కావాలా, మూడు టెంకాయలు కావాలా. ఓకేనా ఫ్రెండ్స్, నేనుండే ఏరియా మీకు తెలుసు కదా. ఎందుకంటే ఉప్పు ఏమో నాకు దిష్టి తీసుకోవడానికి, ఇంకా దెయ్యమేమో వచ్చానని చెప్పింది నాకు. ఎన్ని గంటలకబ్బా, ఒక ఒంటి గంట టయానికి వస్తానని చెప్పింది. అందుకే దిష్టి దిష్టి అంటున్నా, నాకు దిష్టి తీసుకొని దానికి ఛాతిగిరి చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, అయితే మీరు వచ్చేస్తే ఇక్కడ నాలుగు గీట్లు గీసేసి మంత్రించి పెట్టేద్దాము. అప్పుడు ఒక ఒక లీటరు ఒక బాటర్ కాదులే కానీ ఒక డ్రాపు రక్తం ఇద్దాంలే. నా రక్తం తాగదులేదే. ఓకేనా ఫ్రెండ్స్, నా రక్తము నల్లగా ఉంటుందంట, అందుకే అది తాగదు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.